నమస్తే రుద్రమన్యవౌతో తైషవే నమః. నమస్తే శివాంగిరితాం మాయికం తే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిసా వదామసి. పసుపు వచ్చేసింది. ఎందుకు వచ్చింది పసుపు? వచ్చి పట్టుకో. ఎవరు రావాలి? పాదరసం.
అయోధ్య రామభక్త హనుమాన్కి, అయోధ్య రామభక్త హనుమాన్కి, అయోధ్య రామభక్త హనుమాన్కి. పర్లేదు, కానీ కానీ ఎవరు వస్తారు కానీ.
అయ్యా తొందరగా రాజేష్.
చేతులు కింద
నమ శివాయ. సృష్టి స్థితికర నమ శివాయ. లయకారక శివ నమ శివాయ. జటాజూటధరి నమ శివాయ. శివ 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 నమ శివాయ. హర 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 నమ శివాయ. నందివాహన నమ శివాయ. నాగాభరణ నమ శివాయ. త్రిశూలధారి నమ శివాయ. త్రినేత్రధారి నమ శివాయ. గంగాధర శివ నమ శివాయ. కొలన కొండవాస నమ శివాయ. అగ్నిలింగేశ్వర నమ శివాయ. కొలన కొండవాస నమ శివాయ. అగ్నిలింగేశ్వర నమ శివాయ. కోటిలింగేశ్వర నమ శివాయ. కోటిలింగేశ్వర నమ శివాయ. మూలమూర్తి శివ నమ శివాయ. మూలమూర్తి శివ నమ శివాయ. పంచభూత శివ నమ శివాయ. త్రిలింగవాస నమ శివాయ. శ్రీ వెంకటేశ్వర నమ శివాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద హర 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి మూల స్వరూపముగా 200 సంవత్సరాల క్రితం మరి బయలుపడిన కొలనుకొండ ప్రాంత ఈశ్వరుని వంటి అగ్నిలింగ స్వరూపమైన ఈ పరమేశ్వరు యొక్క ఆచ్ఛాదనాన్ని దుర్మార్గులు, దుష్టులు అయిన కొంతమంది, ఎంతమంది, కొంతమంది అధికారులు దీన్ని పడగొట్టారు. పడగొట్టినప్పుడు ఒక చిన్న దూలము తగిలి స్వామివారికి బీట ఇచ్చింది. స్వామివారికి ఇక్కడ బీట ఇచ్చింది. ఈ విషయాన్ని గ్రహించిన మాన్యశ్రీ శివకొండారెడ్డి గారు, మరి స్వామీజీ ఇలా జరిగింది, ఏం చేద్దామంటే రేపు వస్తున్నామని చెప్పేసి ఈరోజు రావటము. హిందూ ధార్మిక ధర్మ సంఘాలు, ప్రధానంగా హైందవ శక్తి సోదరులు మరియు విశ్వ హిందూ పరిషత్తు మా సోదరులు కొంతమంది, బీజేపీ కార్యకర్తలు మా శివాజీ గారు వారు, స్థానికంగా ఉన్న కొలనుకొండ గ్రామస్తులు, ధార్మిక ధర్మ సేవా సంఘ ప్రముఖులు, శ్రీ శైవ క్షేత్ర నాతో పాటు ఉన్న మా సోదరులు పరమ పూజ్య భక్తి చైతన్య సరస్వతి స్వామివారు, పరమ పూజ్య ప్రణవానంద భారతీ స్వామివారు, పరమ పూజ్య సత్యానంద స్వామివారు, హిందూ ధర్మ బంధువులందరూ కూడా కలిసి, మరియు మా సదాశివ గారు హిందూ ధర్మదీక్షా సేవ మరి కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఉన్నటువంటి సదాశివ గారు, ఇంతమంది సహాయ సహకారాలతో, ముఖ్యంగా మా సోదరీమణులు మహిళామణుల సహకారంతో స్థానికంగా ఉన్న అపర్ణ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన షాప్ సంబంధించిన
శ్రీ అపర్ణ గాయత్రి, శ్రీ అపర్ణ గాయత్రి,
శ్రీ అపర్ణ గాయత్రి తిరుపతి రెడ్డి గారు వారి దంపతులు అందరి సహకారంతో ఈ రోజున పక్కన చిన్న స్వామివారికి స్థానాలు చేసుకుని అటు పరమేశ్వరుని, నందీశ్వరుని ఈ హైవే రోడ్డు మీద ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, యాక్సిడెంట్ అవ్వకుండా ప్రజల సౌకర్యార్థం కోసము రోడ్డు మీద ప్రయాణం చేస్తున్న అత్యంత వేగంగా వెళ్తున్న వారి సౌకర్యార్థం కోసము, అలాగే ఈ దారిలో తిరిగే మనందరి డీజీపీ గారి యొక్క సంరక్షణ కోసము స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు అందరూ ఈ హైవేలో తిరుగుతుంటారు కాబట్టి, ఎంతోమంది ప్రజలు తిరుగుతుంటారు కాబట్టి వీళ్ళెవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా రక్షణగా ఉంటాకి మరి సుమారుగా 4 అడుగులు ఎత్తున్న దివ్యమైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేసి ఈ యొక్క ప్రాంతానికి, ఈ గ్రామానికి, ఈ స్థానానికి, ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి, హిందూ సమాజానికి ఇవాళ ఒక చిన్న అడుగు వేసే భాగ్యం మా అందరికీ కలిగింది. ఓ లక్ష్మీనారాయణ, ఓ పార్వతీ పరమేశ్వర, నీ అనుగ్రహ ఆశీస్సులు మాకుంచి లక్ష్మీనారాయణ అయితే గరుత్మంతుని ఆంజనేయ స్వామిని పంపించండి, మరి పార్వతీ పరమేశ్వర అయితే అటు నందీశ్వరుని పాశుపతాస్త్రాన్ని పంపించండి. ఇవాళ మా రాష్ట్రంలో ఈ విధంగా హిందూ దేవాలయం మీద దాడులు జరుగుతున్నాయి. దుష్ట మత మార్పిడి గాళ్ళందరూ కూడా రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. కాబట్టి ఒక పక్కన వీరిద్దరు, ఒక పక్కన వీరిద్దరు వారికి ఈపులు పాల్గొట్టే కార్యక్రమంలో వారు ముందుకు వెళ్ళాలని, మాకు మరింత బలాన్ని, ధైర్యాన్ని మీరందరూ కలగజేయాలని వేడుకుంటూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వేజన సుఖినోభవంతు. జై
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
స్వామివారు శివస్వామి గారు చేసిన సహకారానికి హైందవ సంఘాలు, హైందవులు కూడా ఎంతో రుణపడి ఉన్నారు. భగవంతుడు వారికి ఆరోగ్యము, ఇటువంటి కోరిక చేసే మరింత శక్తిని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. మనం ఇంట్లో ఉన్నంత వరకు, ఎందుకంటే ఇవాళ కులాలు కాదు అని చెప్పి పైన చెప్తున్నా కూడా ప్రతి వాళ్ళ మనసులో వాళ్ళ వాళ్ళ కులాలు, వంశాలు గాఢంగా ఉన్నాయి. దాన్ని ఎవరూ కాదనలేరు. మనం ఇంట్లో ఉన్నంత వరకు మన కులాలని, మన బాధల్ని, వైషమ్యాల్ని ఉంచుకుందాం. బయటికి రాగానే నేను హిందువు అనే భావంతో వేరే హిందువులు కష్టపడుతూ ఉంటే వాళ్ళకు కొంచెం చేయూతనివ్వటానికి ప్రయత్నం చేద్దాం.
ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్ర పీఠాధిపతి పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి వారికి ప్రణామములు. అలాగే పరమహంస పరివ్రాజికాచార్య పరమ పూజ్య శ్రీ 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 భక్తి చైతన్యానందగిరి స్వామి వారికి ప్రణామములు. అలాగే శ్రీ శివచైతన్య స్వామి వారికి కూడా మా యొక్క ప్రణామములు. నిజంగా ఈరోజు మన జీవితాలు మాత్రమే కాకుండా మన కంటికి కూస్తా కాస్తా కనిపిస్తూ ఈ నేల మీద ఇక్కడ తిరిగినటువంటి చీమలు, దోమల వంటి కీటకములు, మన కంటికి ఏమాత్రము కనపడకుండా తిరిగేటటువంటి బ్యాక్టీరియా లాంటి జీవులు ఏమైనా ఉన్నా వాటన్నిటితో పాటు మనందరి జీవితాలు కూడా ధన్యమయ్యాయి. కారణం ఏమిటంటే సాక్షాత్తు పరమశివునికి ఒక చిన్న ఇల్లు కట్టి ఇవ్వడం. సాక్షాత్తు పరమాత్మకు బ్రహ్మాండమైనటువంటి పందిరి వేసిన, బ్రహ్మాండమైన అరుగు వేసినా, ఎంత వేసినా సరే చాలా తక్కువ అవుతుంది. అటువంటిది చిన్న పిల్లల లాంటి మనము మన చిట్టి చిట్టి చేతులతో కార్యకర్తలందరూ కూడా చిన్న గృహాన్ని.